ఎందుకది అంటే మాతృభాష అనేది మన తెలుగు కాబట్టి దేశ ప్రాధాన్యత అనేది ఎప్పుడు మన పూర్వీకుల నుంచి కూడా ఎంతో ఉందన్నమాట. ఏదన్నా కవిత్వమైనా ఏదైనా కానీ మనకు అరటిపండు ఒలిచినట్టుగా ఉంటుంది మన తెలుగులో మనం ఇంటే. వేరే దాంట్లో ఇంటే ఎట్లుంటుంది? కొబ్బరి నారికేల లాగా ఉంటుంది. నారికేల అంటే ఏమి? ఫస్ట్ టెంకాయ తెచ్చుకుంటాం, దాన్ని మళ్ళీ ఏం చేయాలా? ఒలచాలా. ఒలిచిన తర్వాత మళ్ళా కొట్టాలా, కొట్టిన తర్వాత కొబ్బరి తింటాం.
మేడం ముందు రండి.
కానీ మన తెలుగు ఆ విధంగా కాదు. అరటిపండు జస్ట్ మనం ఇట్లా ఒలిచేసి తినేస్తే దాని యొక్క మాధుర్యం మనము అందరం కూడా అనుభవిస్తాం. అందుకనే మనకు అంటే మన తెలుగు మాతృభాష మనకి ఎంత ఇష్టమో మిగతా కన్నడ, ఉర్దూ, తమిళము ఇవన్నీ కూడా వాళ్ళకి అదే విధంగా ఉంటుంది వాళ్ళ మాతృభాష. ఏ దాంట్లోనైనా కూడా మాతృభాషకు ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే అది మన మాతృభాష కాబట్టి ఇంట్లో బయట మన పిల్లలు పెద్ద భాష అంటే రాసేది కాదు, మాట్లాడేది. భాష అంటే ఏంది? రాసేది కాదు, మాట్లాడేది. దీన్ని అందరూ మాట్లాడతారు, చదువు వచ్చిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు, ఎవరైనా సరే. గొర్రెల కాపరి వాడు కూడా మంచి మంచి పాటలు పాడుకుంటూ గొర్రెలను తోలుకొని పోతుంటారు. మరి వాళ్ళకేం చదవనేక రాయనేక వస్తుందే, కానీ ఆ పాట వాడు పాడినంతగా మనం కూడా పాడలేం. అది భాష యొక్క ప్రాముఖ్యత, భాష మీద ఉండేటువంటి పట్టు. కొంతమంది ముసలోళ్ళు గ్రామాలలో పోతే పద్యాలు ఓ రేంజ్ లో చెప్తారు. మరి ఆయనకు చదువు రాదు, రాసేకి రాదు, పెట్టేకి రాదు. భగవద్గీత అంతా పద్యాలు చెప్తారు, భగవద్గీత మొత్తం పాడతాడు, కానీ చదివేకి రాసేకి రాదు. ఇట్లా భాష మీద మక్కువ ఉన్నోళ్ళు దాని మీద పట్టు సాధించడానికి చదివే రావాల్సి రాయలేక రావాల్సిన అవసరం లే. దాని మీద ఉంటే మనం రోజు పాటలు వింటూ ఉంటాం కదా, పాటలు వింటూ ఇంటి కూడా మనం కూడా బాత్రూమ్లలోనూ ఇళ్లలోనూ ఉండేటప్పుడు కూల్ రాగాలు పాడుకుంటా ఉంటాము. ఏంటది? మనకు దాని మీద మక్కువ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇట్లా. కాబట్టి అందరము వేరే భాషల్లో కాకుండా కనీసము మన మాతృభాషలోనన్నా మంచి పట్టు సాధించాలని ఆశిస్తూ మీ అందరికి మరొకసారి మాతృభాష దిన శుభాకాంక్షలు.